హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియోలో బన్ పాలకోవా, స్వీట్ బన్ పాలకోవా ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇది చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చేయడం కూడా చాలా ఈజీ. నేను ఈ స్వీట్ తయారు చేయడం కోసం 4 బన్లు తీసుకున్నాను, 4 బన్స్ తీసుకున్నాను, 1/4 లీటర్ మిల్క్ తీసుకున్నాను, ఇది 1 కప్పు చక్కెర తీసుకున్నాను, 4 బాదంలు తీసుకున్నాను, 2 యాలక్కలు దంచి తీసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క బన్ని తీసేసుకొని ఇలా మధ్యలోకి హాఫ్ లాగా కట్ చేసేసుకొని ఇలా అన్నీ 2 పీసెస్ లాగా చేసేసుకున్నాను ఒక్కొక్క బన్ను. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేశాను. ఇలానే కట్ చేసి రెండు రెండు ఒక్కొక్క బన్ని 2 పీసెస్ లాగా చేశాను. ఇలా స్లైసెస్ లాగా చేసుకున్న తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ షేప్లో చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక 1 కప్పు చక్కెర వేసేసుకుని ఇలానే కొంచెం వాటర్ వేసేసుకొని పాకం పట్టేసుకోవాలి. పాకం పట్టేసుకున్న తర్వాత ఇలానే కుక్ చేసేసుకుంటూ పాకం పట్టేసుకోవాలి. ఇలా పాకం పట్టేసేటప్పుడు ఇలానే పాకం నీళ్లు వేసేసుకుని బాగా పాకం పట్టేసుకోవాలి. అంతలోపు ఆ 2 యాలక్కల్ని బాగా మెత్తగా దంచి దంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇలానే బాగా కుక్ అయ్యే వరకు స్టవ్ని ఫుల్ ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోవాలి. ఇలా కుక్ అయ్యేటప్పుడు ఈ యాలక్క పౌడర్ని వేసేసుకోవాలి. అలా వేసేసుకున్న తర్వాత ఈ స్పూన్తో ఈ షుగర్ సిరప్ని ఇలా పైనుంచి వేస్తే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నట్లు చూసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్లోకి హాఫ్ హాఫ్గా కట్ చేసి పెట్టుకున్న బన్ని ఒక్కొక్క బన్ని స్లైసెస్ లాగా తీసేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసేసుకుంటూ డీప్ ఫ్రై ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫస్ట్లో ఒకటి వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత 2 3 లాగా వేసేసుకొని అన్నీ డీప్ ఫ్రై చేసేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే మాడిపోకూడదండి, బ్లాక్గా అయిపోకూడదు, గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. అలా వచ్చే వరకు ఇలానే కుక్ చేసేసుకోవాలి.
ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఆ తర్వాత ఈ షుగర్ సిరప్ ఉంది కదండి, చక్కెర పాకం, అందులోకి ఇవి ఈ బన్ని వేయించి పెట్టుకున్న బన్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నీ ఈ షుగర్ సిరప్ని ఈ చక్కెర పాకంని బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలానే వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా అవతలకి ఇతలకి తిప్పేసుకుంటూ ఈ బన్స్ని ఈ చక్కెర పాకం బాగా అబ్జర్వ్ చేసుకునే వరకు ఇలానే కుక్ చేసేసుకోవాలి. ఆ తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు తీసేసుకోవాలి. అంతలోపు ఈ చక్కెర పాకం మొత్తం అయిపోయి ఆ కడాయి ఉంటుంది కదండి, ఈ కడాయిలోకి ఈ మిల్క్ వేసేసుకోవాలి. 1/4 లీటర్ మిల్క్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. వీటిని stove full flame or low flame పెట్టేసుకొని బాగా కుక్ చేసేసుకోవాలి. మాకు చక్కెర తక్కువగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెం చక్కెర వేసేసుకోవచ్చు, లేకపోతే వేయకున్నా పర్లేదు, ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది. ఇలానే బాగా చక్కెర మొత్తం ఈ పాలు మొత్తం బాగా మంచి కలర్ వచ్చే వరకు బాగా గట్టి చిక్కగా అయిపోయే వరకు కుక్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఇవి ఈ బ్రెడ్ ఈ బన్ పీసెస్ ఉన్నాయి కదండి, ఇవన్నీ వేసేసుకోవాలి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఈ మిల్క్ మొత్తం ఇప్పుడు పాలకోవాలాగా తయారైపోతుంది. ఆల్రెడీ చిక్కగా ఉన్న ఈ మిల్క్ ఈ బన్ వేసేసుకొని ఇవి అబ్జర్వ్ చేసుకుండే ఈ మధ్యలో ఇది పాలకోవాలాగా తయారైపోతుంది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు చాలా టేస్టీగా టెంప్టింగ్గా కూడా ఉంటుందండి. మీరు ఇలా చేసి ఒకసారి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మిల్క్ మొత్తం పాలకోవాలాగా తయారైపోతుంది. ఈ బన్ను మొత్తం వీటిని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇది బాగా ఇందులో బాగా నానేటట్లు ఇలా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వీటినన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇలానే పెట్టేసుకుంటూ మొత్తం అన్నీ ఇలానే మిల్క్లోకి డిప్ చేసేసుకోవాలి. ఈ మిల్క్ మొత్తం ఇప్పుడు పాలకోవాలాగా తయారైపోయింది. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా తయారయ్యాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి దీన్ని పాలకోవా, బన్ పాలకోవా అంటారు. చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి చాలా టేస్టీగా ఒక్కొక్క ముక్క నోట్లో వేసుకుంటే పైన క్రిస్పీగా లోపల నుంచి స్వీట్.